To your performance, ఇందాక నేను అన్నట్టుగానే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ I think మనం సినిమా నుంచి ఏదో చేంజ్ మీలో, అంటే ఒక మెచ్యూరిటీ, ఒక is, everything, ఒక next level performance చూస్తూ వస్తున్నాం.
Okay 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 okay
be it Premam, సాహసం శ్వాసగా అన్నావు, ఏదై ఉంటుంది రీజన్?
ఏదై ఉంటుందంటే ఫ్రాంక్గా చెప్పాలంటే
Nagarjuna గారు చెప్పినట్టు శామ్ ఇచ్చే ఎనర్జీ ఏమైనా వెనకాల నుంచి పనిచేస్తుందా డౌట్.
మేబీ అది కూడా ఉండొచ్చు definitely, but
Okay,
పాపం తను కష్టపడి యాక్ట్ చేస్తే సామ్ ఇచ్చిన ఎనర్జీ.
why why not?
No, I think a relationship really stabilizes a
Yeah,
definitely అంటే మనం అది ఒకటి, ఇంకోటి you know cinema సినిమాకి as an actor you know we all want to grow.
person, but he's also.
And నా ముందు సినిమాల్లో నేను చాలా తప్పులు చేశాను and I been learning from those mistakes, you know trying to correct those mistakes. So step by step ఆ గ్రోత్ తెలుస్తుంది. ఇప్పుడు నా కంఫర్ట్ జోన్ ఏంటో నాకు you know clarity బాగా వచ్చేసింది, what I what suits me, what doesn't suit me. So ఒక మంచి జడ్జ్మెంట్ వచ్చింది ఇప్పుడు నాకు because of these few years of experience. And of course also personal లైఫ్లో హ్యాపీగా ఉంటే, పర్సనల్ లైఫ్లో మన దారేంటో తెలిస్తే డెఫినెట్గా it reflects on to your work.
happiness reflects.
Personal life స్ట్రెస్ఫుల్గా ఉంటే definitely your work also will be lil stressful. So yeah yeah
Wow, we're very thankful to Sam actually.
That's why I say he's such a good boy.
అవును,
Pa, ఇక్కడ melt I I'll reach there.
అంతే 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 అంతే.
మేము thanks చెప్పాలైతే శామ్కి
yeah I will thank her too, <laughs> absolutely.
డెఫినెట్గా. Yeah, so నేను ఇందాక అడిగాను వర్కింగ్ స్టైల్ అది వాటి గురించి Nagarjuna గారికి అండ్ చైకి ఉన్న డిఫరెన్సెస్, బట్ అంటే యాజ్ ఎ పర్సన్ వీళ్ళిద్దరి మధ్య I mean qualities ఎలాగా డిఫర్ అవుతాయి?
Almost same qualities, ఇద్దరికి క్లారిటీ ఎక్కువ, ఏం కావాలి ఏం వద్దని చాలా క్లియర్గా ఉంటారు,
అవునా? ఓకే. ఓ
ఓపెన్గా ఉంటుంది వాళ్ళతో. ఎందుకంటే ఎక్కడో బ్యాక్ ఆఫ్ the mind పెట్టిన తర్వాత మాట్లాడడం అది ఇంత ఏమి ఉండదు. డెసిషన్ స్పాట్లోనే అయిపోతుంది, నచ్చిందా నచ్చిందా, లేదా లేదు, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, స్పాట్లో అయిపోతాయి అన్ని. దాన్ని పెట్టుకుని క్యారీ ఫార్వర్డ్లు అన్నీ ఏమి ఉండవు, సో స్పాట్లో డిసైడ్ అయిపోతుంది. నాకు చేయితో అది ఇంకా ఎక్స్పీరియన్స్, నాకు నచ్చినా నచ్చకపోయినా క్లియర్గా తెలిసిపోద్ది నాకు, స్పాట్లో
అవునా?
He has a very crystal clear face.
తెలిసిపోద్ది, అంతే,
అంటే ఫేస్లో
Face లో
ఫేస్లో తెలిసి
తెలిసిపోద్ది.
తెలుస్తుంది.
ఫేస్లో తెలిసిపోతుంది. మిగతా వాళ్ళంతా యాక్ట్ చేయొచ్చు కానీ దానికి అది రాదు.
రకుల్ కూడా రెండు మూడు సార్లు something's wrong,
నాకు
అదే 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 తెలిసిపోతుంది.
what's wrong, everything's okay
easily తెలిసిపోద్ది.
అది ఒక రకంగా అడ్వాంటేజ్, ఒక రకంగా డిసడ్వాంటేజ్ కూడా.
అడ్వాంటేజ్ ఎక్కువ అండి, ఎందుకంటే క్లారిటీ వచ్చే
అడ్వాంటేజ్
అడ్వాంటేజెస్ ఎక్కువ, ఓకే.
స్పాట్లోనే డిసైడ్ అయిపోతుంది, తర్వాత కన్ఫ్యూజన్ కంటే స్పాట్లో డిసైడ్ అయిపోతుంది.
డిసడ్వాంటేజెస్ కొంచెం మీ వైపు ఉండొచ్చు
ఉంటాయి,
ఉండొచ్చు.
అన్నీ
If
తెలిసిపోద్ది, అందరికి
తెలిసిపోతూ ఉంటాయి.
you if you అంటే ఏంటి, if you don't like a
తెలిసిపోద్ది ఏదో ఈ మూడోట్లో ఉన్నాడని.
పోనీ అందరికీ
Yeah yeah
person and me face తెలుస్తుంది.
తెలియకూడదు, అందరికీ తెలియకూడదు, నాకు తెలియడం అయితే అడ్వాంటేజ్.
yeah yeah.
అవును.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.